దేశ భద్రత, సమగ్రత కోసం తన ప్రాణాలు అర్పించిన గొప్ప నేత శ్యాం ప్రసాద్ ముఖర్జీ అని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ను పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సోమవారం జనగామ, ఎన్టీపీసీ మండలాల్లో మొక్కలు నాటే కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమాలకు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై పార్టీ శ్రేణులతో కలిసి మొక్కలను నాటారు. అనంతరం ఆమె మాట్లాడుతూ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ దేశ భద్రత, సమగ్రత కోసం తన ప్రాణాలు అర్పించారని తెలిపారు. ఒక దేశం, ఒక జెండా, ఒక రాజ్యాంగం అనే నినాదంతో ఆయన చేపట్టిన పోరాటం భారతదేశ చరిత్రలో మైలురాయిగా నిలిచిందని అన్నారు. కాశ్మీర్ ప్రత్యేక హోదాకు వ్యతిరేకంగా దేశంలో సమానత కోసం ఆయన చేసిన పోరాటం ప్రతి భారతీయుడికి గర్వకారణమని పేర్కొన్నారు. నేటి తరానికి ఆయన త్యాగాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టామని చెప్పారు. పర్యావరణ పరిరక్షణ ద్వారా భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైన జీవన వాతావరణాన్ని అందించాల్సినటువంటి బాధ్యత మన దేశానిదేనన్నారు. మొక్కలను నాటడమే శ్యాం ప్రసాద్ ముఖర్జీ బలిదానాన్ని స్మరించుకోవడానికి ఒక సముచిత మార్గమని సూచించారు.
ఖండిత భారతదేశం యొక్క అఖండత్వం కొరకు తనని తాను అర్పించుకున్నటువంటి మొట్టమొదటి దేశభక్తుడు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఇవాళ భారతదేశ భూభాగంలో, స్వతంత్ర భారతదేశ భూభాగంలో కాశ్మీర్ ఉందంటే, కాశ్మీర్లో భారతదేశం యొక్క జెండా ఎగురుతుందంటే, మన రాజ్యాంగం కాశ్మీర్లో అమలవుతుందంటే దాని వెనుక శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వారి యొక్క కృషి ఎనలేనిది. జనసంఘ్ వ్యవస్థాపకులు, మొట్టమొదట హిందుత్వ రాజకీయ పార్టీ జనసంఘ్, భారతీయ జనసంఘ్ను స్థాపించి ఎంతోమంది కార్యకర్తలకి, నాయకులకి స్ఫూర్తిదాయకమైనటువంటి వారి జీవితాన్ని స్మరించుకుంటూ ఈరోజు బలిదాన్ దివస్ పేరిట ఈరోజు దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో పార్టీ యొక్క సూచన మేరకి అన్ని బూతులలో కూడా ఈరోజు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, ఎన్టీపీసీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, అర్చకులు శ్రీనివాస్ శర్మ, గుండబోయిన వెంకటయ్య, పోలెరాజు, సిహెచ్ కనకరాజు, జనగామ సాయిలు, తడగొండ నర్సయ్య, మచ్చ విశ్వాస్, బండారి శ్యామ్, ఇరుగురాల శివకుమార్, ఓంకార్ భరత్ తదితరులు పాల్గొన్నారు.